ఈరోజు మొలంగూర్ దూద్ బావి దగ్గరికి వెళ్తున్నాం. అయితే ఈ మొలంగూర్ గ్రామానికి రెండు రూట్లు ఉన్నాయి. వానాకాలంలో మాత్రం మధ్యలో ఒక మట్టి రూట్ ఉంటుంది, ఆ రూట్లో రావద్దు ఎవరు. ముందు నుంచి వెళ్ళి మంచి రూట్ ఉంటుంది, ఆ రూట్లోనే రావాలి. కానీ ఇక్కడ నుంచి వస్తే ఒక 1 కిలోమీటర్ సేవ్ అవుతుందని చాలామంది ఇట్లకెళ్ళి రానికి ప్రయత్నిస్తారు. ఎండాకాలం అయితే ఏం కాదు కానీ రూట్ బాగానే ఉంటుంది. కానీ వానాకాలం అంతా వర్షపు నీరు అంతా ఇక్కడ పోయి అంతా బురద బురద అయింది రోడ్డు మొత్తం. అందుకే ఈ రోడ్లో ఎక్కువ రావద్దు. మొలంగూర్ గ్రామంలోకి ఎంటర్ అయినాం, దూద్ బావి దగ్గరికి వెళ్తున్నాం.
ఈ మొలంగూరు గ్రామం కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో ఉంది. కరీంనగర్ నుంచి దాదాపు 25 నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ మొలంగూరు కోట కానీ, మొలంగూరులో ఉన్న దూద్ బావి కానీ. ఈ మొలంగూరులో ఒక పెద్ద గుట్ట పైన ఒక కోట ఉంటుంది, నిజాం నవాబు పాలించినప్పటి కోట ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ దూద్ బావి అని ఉంటుంది. ఆ బావి దగ్గరికి మనం ఇప్పుడు వెళ్తున్నాం. ఇప్పుడు మనం చూస్తున్నది కోట మొత్తానికి ఎంట్రన్స్, మెయిన్ ద్వారం అన్నట్టు. ఈ ద్వారం గుండానే లోపలికి వెళ్ళాలి. ఆ లోపలికి వెళ్తే అక్కడే కోట ఉంటుంది. అంతేకాకుండా అక్కడే దూద్ బావి కూడా లోపల ఉంటుంది. మనం ఇప్పుడు దూద్ బావి దగ్గరికి వచ్చినాం. దూద్ బావి చుట్టూ పరిసరాలు ఇక్కడ చాలామంది వచ్చి విందు భోజనాలు అవి ఇవి చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనకు కనిపించేదే దూద్ బావి. ఈ దూద్ బావి యొక్క చరిత్ర ఏంటంటే, ఇక్కడ ఈ దూద్ బావిలో నీళ్లు తెల్లగా ఉంటాయి, సున్నపు నీళ్ళలాగా ఉంటాయి ఇవి. అయితే ఈ నీళ్లు తాగితే మోకాళ్ళ నొప్పులు రావని చుట్టుపక్కల జనాలు కానీ, గ్రామం జనాలు కానీ చాలామంది నమ్ముతుర్రు. చాలామంది ఇక్కడ నుంచి పట్టుకొని వెళ్తుండ్రు కూడా నీళ్ళను. ఇక్కడ ఈ నీళ్లు తాగితే మోకాళ్ళ నొప్పులు రావని చాలామంది నమ్ముతారు. మినరల్ వాటర్ కంటే కూడా స్వచ్ఛంగా ఉంటాయి, తీయగా ఉంటాయని చెప్పుకుంటూ ఉంటారు ఈ వాటర్ గురించి.
మీరు ఇక్కడ చూడొచ్చు, క్యాన్లలో నింపుకెళ్తున్నారు వాటరు. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు చాలా వరకు, ఈ గ్రామంకు చెందిన వాళ్ళు కూడా చాలా వరకు ఇవే నీళ్లు తాగుతారని చెప్తున్నారు. నేను కూడా కొన్ని నీళ్లను టేస్ట్ చేసి చూసిన, నిజంగానే తియ్యగా ఉన్నాయి వాటరు. అయితే ఇదంతా కింది ఊట, అంతేకాకుండా గుట్టపై వచ్చే నీళ్లు కూడా ఇందులోకి వచ్చి కలుస్తాయని చెప్తున్నారు. నిజాం నవాబు కూడా ఇక్కడ నుండే నీళ్లు మీదికి తీసుకెళ్ళి తాగేవాడంట, మీదికి తెప్పించుకొని మరీ తాగేవాడంట. నిజాం నవాబు వాళ్ళ పరివారం అంతా ఇవే నీళ్లు తాగేవారని గ్రామస్తులు చెప్పుకుంటా ఉన్నారు. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా పెద్ద వర్షం పడింది. ఆ వర్షంలో కూడా చాలా అందంగా కనిపిస్తుంది ఈ గుట్టలు కానీ, ఈ చుట్టుపక్కల ఉన్న కోట ద్వారాలు కానీ చాలా బాగా అంటే చాలా బాగా కనిపించాయి. అయితే దీన్ని ఇంతకు ముందు పర్యాటక కేంద్రంగా చేయాలని అనుకున్నారట, కానీ ఇప్పటికి కూడా పర్యాటక కేంద్రంగా దీన్ని ప్రకటించలేదు. దయచేసి ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో పెద్దలు దీన్ని పర్యాటక కేంద్రంగా చేసి ప్రతి ఒక్కరు చూసేటందుకు అందుబాటులో ఉంచాలి. అంతేకాకుండా ఈ గుట్ట మీద హనుమంతుడి పాదాలు ఉంటాయట. అందుకే ఈ కోట దగ్గరికి వెళ్దామని మేము ప్రయత్నించినాం, ఎక్కడానికి వెళ్ళినాం. అయితే ఏమైందంటే పెద్ద వర్షం పడ్డది. వర్షం పడ్డ తర్వాత ఇంతకుముందు ఇద్దరు యూట్యూబర్లు వాళ్ళు ఎక్కిర్రు. వాళ్ళు ఎక్కి మధ్యలో ఒక బండ కాడ జారి ఇంకో ఒక అన్న కింద పడ్డాడట. మోకాలకు చాలా దెబ్బ తాకిందట. ఆయన రిటర్న్ వచ్చిండు కిందికి. మేము సగం ఎక్కిన తర్వాత రిటర్న్ వచ్చి జారుతుంది పడతాం అని చెప్పడంతో ఆగిపోయినాం. ఇక్కడే ఉన్న ఒక అన్న కూడా వానలకు ఎక్కకపోవడమే మంచిదని చెప్పిండు. ఎందుకంటే అక్కడ ఆ ఆంజనేయుని పాదాల దగ్గర కొంచెం ఆ బండ జారుతూ ఉంటుందని చెప్పిండు. కానీ ఈ నెక్స్ట్ వీక్ అన్నా లేకుంటే తర్వాత నెక్స్ట్ మంత్లోనన్నా ఖచ్చితంగా వచ్చి ఆ హనుమంతుని పాదాలను మీకు చూపెడతా. అంతేకాకుండా మీద రాజు కోట కానీ, అక్కడ అటు వాళ్ళు రూములు కానీ అవన్నీ ఉన్నాయి. ఫిరంగి కూడా ఉంది అని చెప్తున్నారు చాలామంది. అయితే ఈ గ్రామస్తులు ఎవరికో సంతానం కలగకపోతే హనుమంతుని విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తే సంతానం కలుగుతుందని చెప్తే హనుమంతుని విగ్రహాన్ని కూడా అక్కడ ప్రతిష్ఠించిరని చెప్తున్నారు. దాంతో ఆయనకు పిల్లలు కలిగిరని గ్రామస్తులు చాలా వరకు చెప్పారు. మాకు ఇక్కడ ఒక అన్న సగం దూరం ఎక్కినాక అక్కడ కలిసిండు. ఆ అన్న మాకు ఈ కోట గురించి పూర్తి వివరాలు చెప్పిండు. నెక్స్ట్ టైం తప్పకుండా ఆ హనుమంతుని పాదాల వద్దకు వెళ్ళి మీకు ఆ హనుమంతుని పాదాలు, అక్కడ ఉన్న ఆ కోట విశేషాలన్నీ తెలియజేస్తాను.